Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ డబ్బులు అయితే మనకు ఈ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు. ఇక ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఈ నెల చివరిలోపు ఇలా చేసుకుంటేనే మీకు ఈ రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ డబ్బులు కానీ జమ కావడానికి అవకా అవకాశం అయితే ఉంటుంది. ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి రుణమాఫీ డబ్బులు అయితే. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే కూడా మీరు వెంటనే ఇలా చేసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు రుణమాఫీ డబ్బులను ఇప్పటికే విడుదల చేశారు. రెండో విడత రైతు రుణమాఫీ కింద రైతుల ఖాతాల్లోకి లక్ష యాభై వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక రైతు భరోసా డబ్బులు కూడా జమ చేయడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులందరూ కూడా ఈ రైతు భరోసా డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, చాలా మందికి గతంలో కూడా యాసంగి సీజన్ అప్పుడు కూడా మనకు రైతు భరోసా డబ్బులు జమ కాలేదని, అటువంటి వారందరూ కూడా ముఖ్యంగా బ్యాంకు ఖాతాలు తప్పుగా ఉండడం వల్ల, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉండడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఈ కారణాల చేతన ఎక్కువగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదని, ఇక రైతులందరూ కూడా వెంటనే ఇవి క్లియర్ చేసుకోండి, మీకు అందరికీ కూడా మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు వేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు.